దాసు ద్వారా దీప తన కూతురని తెలుసుకుని పారిజాతం చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు దాస్ ద్వారా సుమిత్ర నిజం ఎలా తెలుసుకుంది? దాసుని సుమిత్ర కలిసిందా? అసలు సుమిత్రకి దాసు నిజం చెప్పటమేంటి? మరి పారిజాతం చెంప పగలగొట్టినటువంటి సుమిత్రను శివనారాయణ ఏమన్నాడు? సుమిత్ర అందరికీ నిజం చెప్పిందా? ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దాస్ అయితే మళ్ళీ తిరిగొచ్చాడు. కార్తీక్ చాలా ప్లాన్డ్గా దాసుని ఇప్పుడు తీసుకొచ్చాడు. జ్యోత్స్నని లాక్ చేయడానికి, పారిజాతం నోట నిజం రప్పించటానికి, అసలు వాళ్ళకి భయం అనేది టేస్ట్ చేయించటానికి కార్తీక్ దాసుని తీసుకొచ్చాడు. ఇప్పటి వరకు చాలా రిలాక్స్డ్గా ఉన్నారు జ్యోత్స్న, పారిజాతం ఇద్దరు కూడా. దాసు లేడు కాబట్టి నిజం బయట పెట్టే పరిస్థితి ఉండదు అని. జ్యోత్స్న అయితే డబుల్ రిలాక్స్డ్. ఎందుకంటే దాసు నిజం బయట పెట్టాడంటే కన్ఫర్మ్గా దీపే ఈ ఇంటికి వారసురాలు అనే నిజం తెలిసిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా తను ఏదైతే అనుకుంటోందో అదేది జరగదు సరికదా, దీపని పూర్తిగా తను లాక్ చేయలేదు అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటుంది ఇక జ్యోత్స్న. అలాంటి టైంలోనే కార్తీక్ అయితే చాలా తెలివిగా దాసుని ఇప్పుడు తిరిగి ఇక్కడికి తీసుకొచ్చేశాడు. దాసుని చూసినటువంటి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సుమిత్ర, శివనారాయణ అందరూ కూడా దాసుని చూస్తారు, పలకరిస్తారు, అంతా అయిపోతుంది. ఇక దాస్కి గతం గుర్తొచ్చిందా లేదా అనేటటువంటి డౌట్ అయితే వీళ్ళకు ఉండిపోతుంది. సో ఆ డౌట్ని క్లారిఫై చేసుకోవటం కోసం ఇక నిన్ను ఎవరు కొట్టారో తెలిసిందా అని చెప్పి సుమిత్ర అడగడంతో జ్యోత్స్న అయితే thanks mummy, మొత్తానికి నా మనసులో ఉన్న అనుమానం క్లియర్ చేస్తున్నావు అనగానే నన్నెవరు కొట్టారు, నన్నెవరు కొట్టలేదు అంటాడు దాసు. అంటే దాసుకి ఇంకా గతం గుర్తు రాలేదని కన్ఫర్మ్ చేసుకుంటుంది. నీకు గుర్తొచ్చినా గుర్తుకు రాకపోయినా నువ్వు నిజం బయట పెడతానికి ప్రతి నిమిషం కూడా వెయిట్ చేస్తూ ఉంటావు కాబట్టి ఎప్పటికైనా నువ్వు నాకు శత్రువువే, నా పక్కలో బల్లానివే, అందుకే నిన్ను నేను అంతం చేయటం మాత్రం కన్ఫర్మ్ అనుకుంటుంది జ్యోత్స్న అయితే. ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతూ దాసు సుమిత్ర వంకే చూస్తూ ఉంటాడు. సుమిత్ర ఎందుకో దాసుని గమనిస్తుంది చాలా ఆర్తిగా. సుమిత్రకి ఏదో చెప్పాలన్నట్టుగా దాసు సుమిత్ర వంక చూస్తూ ఉంటే ఇక సుమిత్ర అయితే దాస్ ఏదో నాకు చెప్పాలనుకుంటున్నాడు, ఏంటి అనేది ఖచ్చితంగా దాసుని కలిసి తెలుసుకోవాలి అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి సుమిత్ర, ఏమండి నేను గుడికి వెళ్ళొస్తాను అంటుంది. అలాగే సుమిత్ర, నేను కూడా రానా అని దశరథ అడుగుతాడు. దశరథ ఏమో దాసుని కలవటానికి వెళ్ళాలనుకుంటాడు. వద్దు వద్దండి, నేను వెళ్తాను అంటుంది సుమిత్ర. ఇక దశరథ్ సరే అని చెప్పి సుమిత్రను పంపిస్తాడు. ఇక సుమిత్ర బయలుదేరుతూ బయలుదేరుతూ దాసు ఎటువైపు వెళ్ళుంటాడా అని చెప్పి వెతుకుతూ వెతుకుతూ డ్రైవర్ దాసు గన కనపడితే అక్కడ ఆపు అని చెప్పని అంటుంది. ఇక అలా అనేసరికి అలాగే మేడం అంటాడు డ్రైవర్. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత దాసు మలుపు తిరగడం సుమిత్ర గమనిస్తుంది. డ్రైవర్ అటు వెళ్తున్నాడు, అటువైపు తిప్పు కారుని అంటే అటు కారు తిప్పుతాడు డ్రైవర్ అయితే. ఇక అప్పుడు దాసు అప్పుడే కర్వ్ తిరిగేసరికి ఇక సుమిత్ర వెళ్ళి గబగబా కారు ఆపుతుంది. ఒక్కసారిగా దాస్ కొంచెం టెన్షన్ పడతాడు. వచ్చేసి ఉంటుంది జ్యోత్స్న అనుకుంటూ ఉంటాడు. ఇక ఈలోపు సుమిత్ర కారులోంచి దిగుతుంది. వదిన నువ్వా అని చెప్పని అంటే, అవును దాసు, ఏంటి నాకేదో చెప్పాలి అన్నట్టుగా నువ్వు చూస్తూ తిరిగి వెనక్కి వెనక్కి చూసుకుంటూ వచ్చావు అని అంటుంది. దాంతో ఇక దాస్ అయితే, అది కాదు వదినా, నేను ఏం చెప్పాలనుకున్నానో నీకు చెప్పటం వల్ల నువ్వు బాధపడతావు తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ నీ మంచి మనసుకి ఇప్పుడు నేను చెప్పే నిజం రుచిస్తుందో లేదో, దాంతోపాటు నువ్వు తట్టుకోగలవో లేదో నాకేమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. నేను ఇది అన్నయ్యకు చెప్పాలి అంటాడు. మీ అన్నయ్య కంటే ముందు నాకు చెప్పు, మీ అన్నయ్య హార్ట్ పేషెంట్, ఎలాంటిదైనా తట్టుకునే పరిస్థితి ఆయనకు లేదు అని చెప్పని అంటుంది. సరే వదినా, అలాగే అయితే నీకే చెప్తాను అని చెప్పేసేసి ఇక దాస్ అయితే సుమిత్రతోటి ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం చెప్పటం మొదలు పెడతాడు. వదిన, జ్యోత్స్నకి యాక్సిడెంట్ జరిగినప్పుడు దీప రక్తం ఇచ్చి కాపాడింది గుర్తుందా అంటే అవును అంటుంది సుమిత్ర. ఆ యాక్సిడెంట్ జ్యోత్స్నకి జరగాల్సింది కాదు, ఆ యాక్సిడెంట్లో దీప చనిపోవాల్సింది. నేను దీపని గట్టిగా అరిచి పిలవటం వల్ల జ్యోత్స్న తన కార్ని తీసుకెళ్లి చెట్టుకు ఢీకొట్టింది అంటాడు. అదేంటి ఆ యాక్సిడెంట్లో దీప చనిపోవడమేంటి అని చెప్పని అంటుంది. అవును దినా, దీపే చనిపోవాలి లెక్క ప్రకారం, ఎందుకంటే జ్యోత్స్న దీపను చంపే ప్రయత్నం చేసింది. ఇక తరువాత దీపను ఎవరో ఆగంతకులు కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు అని చెప్పేసేసి అప్పుడు కూడా చాలా భయపడుతూ దీప వచ్చి జ్యోత్స్నని కొట్టింది గుర్తుందా అంటే అవును, అక్కడి నుంచే దీప మీద నాకున్న మంచి అభిప్రాయం పోయింది అంటే, కానీ అలా కొట్టడంలో తప్పులేదు కదా వదినా, తన కూతురిని కిడ్నాప్ చేయటానికి జ్యోత్స్న ప్రయత్నించింది అనేది నిజం అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే అవును వదినా, అది నిజం, జ్యోత్స్న చాలా చాలా చేస్తోంది, నీకు తెలీదు వదినా, ఇందాక నువ్వు అడిగిన ప్రశ్న ఉందే నా తల మీద ఎవరు కొట్టారు అని, నా తల మీద కొట్టింది కూడా జ్యోత్స్నే వదినా అంటాడు. జ్యోత్స్న ఇదంతా ఎందుకు చేస్తోంది, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది అని చెప్పి సుమిత్ర అడుగుతుంది. ఎందుకంటే స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి వదినా అంటాడు. స్థానాన్ని సుస్థిరం చేసుకోవడమా ఏంటి దాసు, ఏం మాట్లాడుతున్నావు? ఏ స్థానాన్ని తను సుస్థిరం చేసుకోవాలి? అసలు అలాంటి పరిస్థితి నా కూతురికి ఎందుకు వచ్చింది అనగానే, ఎందుకంటే తను నీ కూతురు కాదు కాబట్టి, నా కన్న కూతురు కాబట్టి అంటాడు. నీ కన్న కూతురా? ఏం మాట్లాడుతున్నావు? తలకు దెబ్బ తగిలి మతిగాని భ్రమించిందా ఏంటి అని అనగానే, ఇన్ని విషయాలు చెప్పినప్పుడు అనుమానం రాని నీకు ఈ విషయం చెప్పగానే ఎందుకు అనుమానం వచ్చిందో దినా? నేను చెప్తోంది నిజం. జ్యోత్స్న నీ కూతురు కాదు దినా, నా కన్న కూతురు. నా కన్న కూతుర్ని నీ పక్కన పడుకోబెట్టి చాలా తెలివిగా నా తల్లి నీ కన్న బిడ్డను ఈ భూప్రపంచం మీదే లేకుండా చెయ్యాలనుకుంది. కానీ భూమి మీద నూకలున్నాయి నీ బిడ్డకు, అందుకే బ్రతికిపోయింది అని చెప్పని అంటాడు. నా బిడ్డ బ్రతికే ఉందా? జ్యోత్స్న నా కూతురు కాదా? ఎక్కడుంది నా కూతురు ఎవరు అని చెప్పని అంటుంది సుమిత్ర. నీ కూతురు ఎవరు నేను చెప్తే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య అనవసరపు గొడవలు మొదలవుతాయి అంటాడు. ఎవరిద్దరి మధ్య అంటే జ్యోత్స్నకి నీకు అనగానే, నేను జ్యోత్స్నని పెంపుడు కూతురుగా చూస్తాను తప్ప వదిలేసుకోను దాసు, నాకు విషయం చెప్పు, నా కూతురు ఎవరు అని చెప్పని అంటూ ఉంటుంది సుమిత్ర. అలాగే వదినా, నేను చెప్తాను, నిజమే చెప్తాను. నీ కూతురు ఎవరో నేను చెప్పిన తర్వాత నువ్వేం చేస్తావో నేను చూస్తాను అనగానే, ఇక అప్పుడు అసలు నీ కూతురిని తీసుకొచ్చి నా పక్కన పడుకోబెట్టింది ఎవరు అంటే మా అమ్మ పారిజాతం. స్వార్థం తన మనస్సు నిండా పేరుకుపోయి ఈ ఆస్తి మొత్తాన్ని అనుభవించాలనే కోరిక ఎక్కువైపోయి మీ మామగారు అంటే మా నాన్నగారి మీద ఆమెకున్న కోపం ఎక్కువైపోయి ఇదంతా కూడా చేసింది అనగానే, మరి ఇంతకు నా కూతురు, నా కన్న కూతురు ఎక్కడ దాసు? ఎవరి దగ్గరుంది? ఎవరికైనా దొరికిందా? లేకసలు ఈ భూమి మీదే లేదా దాసు అంటూ ఉంటే, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుందో దినా. నువ్వు అన్నయ్య కలిసి చేసిన మంచి పనులు, మీ మంచి మనసుకున్నటువంటి ఎదుటి వాళ్లకు హెల్ప్ చేయాలనేటటువంటి నేచర్, ఇవన్నీ కూడా మీ బిడ్డని కాపాడాయి. ఈ ప్రకృతి మీ బిడ్డకు కాపు కాచింది అని చెప్పని అంటే, ఏం జరిగింది దాసు? నా బిడ్డ ఎక్కడుందో నీకు తెలుసా అంటే, ఆ రోజున మా అమ్మ సైదులకిచ్చి నీ బిడ్డను బయటకు పంపింది. అప్పటి వరకు లేని వాన హోరున కురిసింది. ఆ వానలో సైదులుగాడు ఆ బిడ్డ ముఖం చూసి ఎందుకనుకున్నాడో ఏమనుకున్నాడో తీసుకెళ్లి బస్టాండ్లో పడుకోబెట్టి బయటకొచ్చాడో లేదో లారీ వచ్చి వాణ్ణి చంపేసింది. ఆ స్థానంలో నీ కూతురు ఉండాల్సింది. కానీ దేవుడు చాలా దయామయుడొదినా, నీ కడుపు కోత మిగిల్చకుండా నీ బిడ్డను మాత్రం ఈ భూమి మీదే ఉంచాడు అంటూ ఉంటే, మరి ఆ బిడ్డ నువ్వు పెంచావా దాసు అంటుంది. లేదు దినా, నాకు ఆ అవకాశం ఇవ్వకుండా కుబేర్ తీసుకెళ్లి పెంచాడు అనగానే, కుబేరా? కుబేర్ ఎవరు దాసు? కుబేర్ ఈ పేరు నేను విన్నాను దాసు, ఎక్కడో విన్నాను అంటూ ఉంటే, ఇంకెక్కడో దినా, దీప తండ్రి కుబేర్ అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు? దీప దీప తండ్రి దీప వాళ్ళ కన్న తండ్రి కదా అంటే, కాదు దినా, దీప కన్న తండ్రి కుబేర్ కాదు, కుబేర్కి దీప దొరికింది. ఆ విషయం అనసూయ గారి దగ్గర నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఎప్పుడైతే కుబేర్ ఫోటోని నేను గీయించానో ఆ ఫోటో అనసూయ గారికి చూపించి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆ తర్వాత అనసూయ గారి నోటి ద్వారానే కొంపదీసి దీప మా కుబేర్కి బస్టాండ్లో దొరికిందని మీకు తెలుసా బాబు అన్న మాట వినడంతో ఇక అది నాకు కన్ఫర్మ్ అయిపోయింది అనగానే ఇక అప్పుడు ఒక్కసారిగా సుమిత్ర అంటే అంటే దీప నా కన్న కూతురా, చెప్పు దాసు, దీపే నా కన్న కూతురా అని చెప్పని అంటే, అవును వదినమ్మా, దీపే నీ కన్న కూతురు అని అంటాడు దాసు. ఇకంతే సుమిత్ర గబగబా కారెక్కి ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళడంతోటే చాలా కోపంగా ఇంట్లోకి వెళుతుంది. అలా వెళ్ళినటువంటి సుమిత్ర వంటగది వైపుకు వెళ్ళి దీపని అలా చూస్తూ ఉంటుంది. ఏమ్మా ఏమన్నా కావాలా అంటుంది దీప. ఈ టైంలో నేనేం తింటాను, ఏం తాగుతాను అనగానే, మీరు వాళ్ళ గుడికి వెళ్ళొచ్చారు కదమ్మా, అందుకే ఇప్పుడు ఏమీ తీసుకోరు, రాత్రికి పాలు మాత్రమే తీసుకుంటారు అంటుంది. కానీ నాకిప్పుడు కడుపు నిండా తినాలనుంది, ఏమైనా చేసి పెట్టు అనగానే గబగబా వెళ్ళి సుమిత్రకి ఇష్టమైనటువంటి స్నాక్స్ చేస్తుంది దీప. అవి తీసుకుని నా గదికిరా అంటూ ఉండగానే ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోత్స్న జ్యోత్స్న ఇట్లా ఇట్రా అని చెప్పనంటే ఇక గబగబా సుమిత్ర పిలిచిందని చెప్పి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత పారిజాతం వంక చూస్తూ, ఏంటండి అత్తయ్య గారు ఈ పెళ్లి జరగదు, ఈ ఎంగేజ్మెంట్ జరగదు అని చెప్పేసి అంటున్నారు. జ్యోత్స్నని చెడగొడుతోంది మీరే కదా, మీరు జ్యోత్స్న మాట్లాడుకుంటుంటే విన్నాను. ఈ పెళ్లి జరగకుండా ఉండడానికి గౌతమ్ గారిని చంపినా చంపేస్తానని జ్యోత్స్న అంటుంటే అదే మంచి పని అని మీరు చెప్తున్నారు. మీకు అసలు సిగ్గు శరం బుద్ధి జ్ఞానం లాంటివి ఏమీ లేవా? నా కూతుర్ని చెడగొట్టడమే పనిగా పెట్టుకున్నారా? ఛీ అంటూ సుమిత్ర చాలా కోపంగా పారిజాతం చెంప మీద చెల్లున కొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న అసలు అమ్మకి ఇంత కోపం ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు శివనారాయణ వచ్చి, ఏమైందమ్మా సుమిత్ర అంటే, క్షమించండి మామయ్య గారు ఇలా చేయాల్సి వచ్చినందుకు అని చెప్పని అంటూ దీపా స్నాక్స్ తీసుకుని నా రూమ్కి రా అని చెప్పి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీపని మా అమ్మ స్నాక్స్ తీసుకుని తన రూమ్కి రమ్మందా, అసలు ఏం జరుగుతోంది అని పిచ్చి పట్టినట్టు జ్యోత్స్న ఆలోచనలో పడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.